Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలోని సెంటర్ ఫర్ డిస్టెన్స్ అండ్ ఆన్లైన్ ఎడ్యుకేషన్ విభాగంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి వివిధ కోర్సుల్లో ప్రవేశం తీసుకున్న రెండు వందల మంది విద్యార్థులకు వారం రోజుల పాటు శిక్షణ తరగతులు నిర్వహించనున్నారు. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర మొదలైన రాష్ట్రాల నుంచి విద్యార్థులు డిస్టెన్స్లో ప్రవేశం తీసుకున్నారు. ఈ శిక్షణ తరగతుల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని విశ్వవిద్యాలయం యొక్క vice chancellor professor G S R Krishnamurthy శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వైస్ ఛాన్సలర్ జిఎస్ఆర్ కృష్ణమూర్తి మాట్లాడుతూ, ఎవరైతే ప్రత్యక్షంగా విద్యను అభ్యసించడానికి అవకాశం లేదో, ప్రత్యేకించి ఉద్యోగులు గాని, పెద్దవారు గాని లేదా ఇతర సమస్యలతో ఉన్న వారందరూ కూడా ఈ డిస్టెన్స్ కేంద్రం ద్వారా సంస్కృతంలో ఉన్నటువంటి గ్రంథాలను చక్కగా చదువుకొని ముందుకు వెళ్లాలనే సంకల్పంతో విశ్వవిద్యాలయంలో డిస్టెన్స్ ఎడ్యుకేషన్ గతంలోనే ప్రారంభించడం జరిగిందని తెలియజేశారు. తద్వారా దేశంలోని వివిధ ప్రాంతాలలో ఉన్న విద్యార్థులు ఇక్కడ ప్రవేశం పొంది వివిధ శాస్త్రాలలోని జ్ఞాన సంపదకు ఇది చక్కని అవకాశమని వివరించారు. ఈ కార్యక్రమాన్ని సెంటర్ ఫర్ డిస్టెన్స్ అండ్ ఆన్లైన్ ఎడ్యుకేషన్ యొక్క డైరెక్టర్ సాహిత్య ఆచార్యులు ప్రొఫెసర్ సి రంగనాథన్ ఆధ్వర్యాన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జాయింట్ డైరెక్టర్ భరత్ భూషణ్ రథ్ మరియు డిస్టెన్స్ విభాగంలో అధ్యాపకులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
न शक्यन्ते भवन्तः महान्तः भवन्ति। उत्तररूपं विद्यासन्धिः प्रवचनकं सन्धानम्। एतादृशे सत्रे नाम विद्यासत्रे तदेव ब्रह्मसत्रमिति कथ्यते। ब्रह्मयज्ञः नाम अयमेव भवति। अध्ययनमेव ब्रह्मयज्ञं, स्वाध्यायप्रवचनाभ्यां न प्रमदितव्यम्। एतेन क एत एतस्मादेव वाक्यात् अस्माकम् अयम् आरात् विद्यानिकेतः।